పివిఎస్ శర్మ గారు అనే మాజీ ఐఏఎస్ అధికారి ఒక కూటమి ప్రభుత్వంపై ఒక ట్వీట్ పెట్టారు. అమ్మకు వందనం లేదు, రైతుకు భరోసా లేదు, రైతు కుటుంబానికి ఆసరా లేదు, నిరుద్యోగులకు భృతి లేదు, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ పాలనలో ఇక మనకు మిగిలింది రాష్ట్రానికి అప్పు, ప్రజలకు పన్నుల ముప్పు, దేవుడు ప్రసాదం మీద డప్పు గప్పు, ఇక మనకి దేవుడే దిక్కు అంటూ ఆయన ఒక ట్వీట్ చేశారు. అంటే ఈ పరిస్థితి ఏ స్థాయిలో ఉన్నదంటే ఐఏఎస్ అధికారులు, రిటైర్ అయిన వాళ్ళు, ఇతర అధికారులు కూడా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను చూసి ఆందోళన చెందుతున్నారని మనం భావించాల్సి ఉంటుంది. జిల్లాల స్థూల ఉత్పత్తిలో విశాఖ టాప్ అనే సమాచారం కూడా తాజాగా అందింది. అంటే విశాఖను రాజధాని చేసుకుంటే మిగిలిన దేశంలోని మిగతా రాజధానితోటి స్లోగా క్యాచప్ అయ్యి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ టాప్. అంటే ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 3వ స్థానంలో ఉండేది, ఆ స్థానానికి వెళ్ళేది. ఇప్పుడు ఎక్కడో మనం 15వ స్థానానికి వెళ్ళిపోయినట్టున్నాము. అంటే విడిపోయిన రాష్ట్రం కాబట్టి మనం సమర్థించుకోవచ్చు. అయితే రాజకీయ విద్వేషం ప్రచారం చేయటము, రాజకీయాల్లో ఇంకా జగన్మోహన్ రెడ్డిని అసలు రాజకీయంగా అంతం చేయటము, ఇలాంటి దృష్టితోటి, అలాగే ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి పట్ల ఉన్న సదుద్దేశాన్ని, సద్భావనను దెబ్బతీయటం, దీని మీదే దృష్టి పెట్టినట్టుంది. తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఎంపికైన వ్యక్తిలో ఎంత కక్ష ఉందో మనం చూడొచ్చు. అంటే ఒక ధర్మ క్షేత్రానికి లేకపోతే తిరుపతి లాంటి పుణ్యక్షేత్రానికి ఒక చైర్మన్గా నియమించబడిన వ్యక్తికి ఎంత ద్వేషం ఉండాల్సిన అవసరం ఉన్నదా లేదో చూడండి. ఆయన ఏమంటున్నాడు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొద్ది రోజుల నుంచి ఒక మాట చెప్తున్నారు పదే పదే, రాబోతుంది నేను వచ్చేస్తున్నాను అని చెప్పి.
ఏంది వచ్చేది? ఎక్కడికి వచ్చేది? జైలుకి పోతాడు, చూస్తా ఉండు, పోతాడు జైలుకి.
అవునా?
కేసులు స్టార్ట్ కానీ
ఏది పాత కేసులో ఇప్పుడు కొత్త?
పాత కేసులే, కొత్త కేసులు, పాత కేసులు, కొత్త కేసులు కూడా పెడితే చంద్రబాబు నాయుడు ధైర్యం చేసి వాడికి
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కొద్ది రోజుల నుంచి ఒక మాట చెప్తున్నారు పదే పదే, రాబోతుంది నేను వచ్చేస్తున్నాను అని చెప్పి.
ఏంది వచ్చేది? ఎక్కడికి వచ్చేది? జైలుకి పోతాడు, చూస్తా ఉండు, పోతాడు జైలుకి.
అవునా?
కేసులు స్టార్ట్ కానీ
ఏది పాత కేసులో ఇప్పుడు కొత్త?
పాత కేసులే, కొత్త కేసులు, పాత కేసులు, కొత్త కేసులు కూడా పెడితే చంద్రబాబు నాయుడు ధైర్యం చేసి వాడికి లైఫ్ లాంగ్ లోపలే ఉండాలి.
అవునా? అంత.
అంటే అది వాళ్ళ విష్ఫుల్ థింకింగ్ అని మనం భావించాల్సి ఉంటుంది. అంటే మనం కోరికలే గుర్రాలు అయితే అంటాం కదా, అలాగే కొంతమంది కొన్ని కోరికలు కోరుకుంటారు. వాళ్ళు అలా కోరుకోవడంలో తప్పు లేదు, కానీ వాస్తవాలు ఏం జరుగుతాయి అన్నది మనకు తెలుసు. ఆయన 11-12 సంవత్సరాలుగా ఏం చేయలేని వాళ్ళు తాజాగా ఏం చేస్తారు అనేది అది మనము మన వ్యవస్థలకు వదిలేద్దాం. అది ఇదిలా ఉండగా కోటంరెడ్డి అనే ఆయన మనకి నెల్లూరు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, గడ్డం పెట్టుకుని చాలా బొద్దుగా ఉంటాడు. నమస్కారం పెడదామన్నా జగన్ అసెంబ్లీకి రావటం లేదు అంటూ ఆయన వెటకారం పోయాడు. ఆయనకు కొంచెం వెటకారం ఎక్కువే, వాక్చాతుర్యం కూడా ఎక్కువే ఉన్నది. కాకపోతే నెల్లూరు వాళ్ళకి అందరికీ వాక్చాతుర్యం ఎక్కువ ఉన్నట్టుంది. సోమిరెడ్డి కానీ లేకపోతే ఈ శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ వీళ్ళందరూ కొంచెం వెటకారంగానే మాట్లాడతారు. కానీ కొంచెం బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే మధ్యతరగతికి చెందిన కోటంరెడ్డిని 2014-19లో జగన్మోహన్ రెడ్డి పికప్ చేసి ఆయన వాక్చాతుర్యం చూసి ఎమ్మెల్యేగా చేశాడు. మీడియా ముందు మంత్రి పదవి ఇవ్వలేదని ఆయన కన్నీళ్ళు కూడా పెట్టుకున్నాడు. అంటే రెండుసార్లు ఎమ్మెల్యేను నాకు మంత్రి పదవి ఇవ్వడా, ఈ కాకానికి ఇస్తాడా ఇంకొకటికి ఇస్తాడా, వాళ్ళకైతే వర్గశత్రుత్వం ఉన్నట్టుంది. ఆయన తెగబాపోయాడు. జగనన్న తన మీద కరుణ చూపించడం లేదని వాపోయాడు. అంటే అప్పుడు కాళ్ళు మొక్కుదామన్నా కనిపించడం లేదు అనే అభిప్రాయం ఉన్నట్టుంది. ఇప్పుడేమో నమస్కారం చేద్దామన్నా రావట్లేదు అని అంటున్నాడు. మనం ఎక్కడి నుంచి ఎవరి సహాయంతో వచ్చామో మర్చిపోకూడదు అని వైసీపీ వారు ఎద్దేవా చేస్తున్నారు. అంటే కృతజ్ఞత అనేది ప్రతి మతంలోనూ చాలా కీలకమైంది. కృతజ్ఞత లేనివాడు నరకానికి పోతాడని ప్రతి ధర్మశాస్త్రం, అది హిందూ, క్రైస్తవ, ఇస్లాం ధర్మశాస్త్రాలు అన్నీ బోధిస్తున్నాయి. ఆ కృతజ్ఞత లేని శ్రీధర్ రెడ్డి ఎక్కడికి పోతాడో మనం అలా అనుకోవద్దు. కానీ ఓకే, ఇది కలియుగం కాబట్టి అలా అనుకోవాల్సి వస్తున్నది. న్యాయంగా ఏకైక ప్రతిపక్షానికి చెందిన నాయకునికి ప్రతిపక్ష హోదా ఇస్తే ముఖ్యమంత్రి బాబు తరువాత దాదాపు అంతసేపు మైక్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రజా సమస్యలు ఎత్తి చూపే సమయం లభిస్తుంది. ఇప్పుడు నిజానికి అంటే గతంలో చాలామంది మేధావులు చెప్పారు, మార్క్ ట్వేన్, జార్జ్ బెర్నార్డ్ షా అని ఎవడో చెప్పాడు, పార్లమెంట్స్ are talking shops అని. మన తిరుమల నాగిరెడ్డి గారు కూడా చెప్పినట్టున్నాడు. ఇలాంటి దాన్ని ఇంకా అధ్వాన స్థాయిలోకి మన తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీని దిగజార్చేశారు. దానికి ఒక హుందాతనం కానీ, ఒక అంటే గల్లీ రాజకీయాలను కూడా అక్కడ చర్చించుకోవడం, వ్యక్తిగత విమర్శలు చేసుకోవడం, అది ఏ పార్టీ ఆ పార్టీ అని నేను చెప్పట్లేదు. మొత్తము అసెంబ్లీ ప్రతిష్టను కాపాడవలసిన చట్టసభల ప్రతినిధులు ఆ ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా వ్యవహరిస్తున్నారని నేను చెప్పక తప్పదు. ఒకప్పుడు జలగం వెంకటరావు గారి సమయంలో అనుకోండి, ఆయన చెప్పేవాళ్ళే గోంగూర అనే పదం ఉపయోగిస్తే గోంగూర అనే పదం పార్లమెంటరీయా కాదా, అది పార్లమెంట్ అసెంబ్లీలో చట్టసభలో ఉపయోగించవచ్చా లేదా అనే అంశం మీద చర్చించింది. ఇప్పుడు ఏమేం జరుగుతున్నాయి, ఎవరెవరిని విమర్శిస్తున్నారు, కుటుంబ సభ్యుల్ని విమర్శిస్తున్నారు, నాయకుల మీద ఇష్టం వచ్చినట్టు బురద చల్లుతున్నారు. అంటే తిట్టు కవిత్వంలో పోటీ పడుతుంది, కవి చౌడప్పని మించిపోయి అసెంబ్లీ, ఆ అసెంబ్లీ ఈ అసెంబ్లీ దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి వచ్చింది. అంటే అధికారంలో ఉన్న రుచి అలా ఉండింది. అధికారం ద్వారా అక్రమ సంపాదనకు అవకాశాలు వస్తున్నాయి కాబట్టి అధికారాన్ని సంపాదించాలి, నిలబెట్టుకోవాలి అనే కాంక్షతోటి ప్రతిపక్ష నాయకుల లేకపోతే అధికార పక్ష నాయకుల వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారని చెప్పడానికి 50 సంవత్సరాలుగా నేను రాజకీయాలను చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాను. అలాగే అసెంబ్లీ సమావేశాలకు కూడా కొన్ని రోజులు కవర్ చేశాను నేను. అంటే చాలా ఎర్లీ ఇన్ my career, ఈనాడు పత్రికలో పనిచేసేటప్పుడు, తర్వాత అప్పుడప్పుడు వెళ్ళి విజిట్ చేసేవాడిని. ఈ పరిస్థితి చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఇది నిజానికి ఎవరు ఎంకరేజ్ చేయకూడదు. దీన్ని ఒకసారి అన్ని పార్టీలు సమావేశమై ఈ పరిస్థితి ఏమిటి అనేది ఆలోచించుకోవాలి. అంటే లైవ్ టెలికాస్ట్ పెట్టిన తర్వాత ఇంకా రెచ్చిపోతున్నారు. దురదృష్టవశాత్తు ఏంటంటే మన వాళ్ళందరూ లైవ్ టెలికాస్ట్ పెడితే ప్రజలు చూస్తున్నారు కాబట్టి చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు చట్టసభల సభ్యులు అని భావించారు. కానీ అలా జరుగుతున్నట్టుగా సూచన కదా, అది రివర్స్ గేర్లో జరుగుతున్నట్టుంది. ఇప్పుడు సుప్రీంకోర్టులో జరుగుతుందండి, లైవ్ టెలికాస్ట్ పెట్టారు. ఎంత హుందాగా వాళ్ళు వ్యవహారాలు నిర్వహించుకుంటారు. మీరు చట్టాలను ఇంటర్ప్రెట్ చేసే, విశ్లేషించే, లేకపోతే వాటికి నిర్వచించే, వాటిని మీద తీర్పులు చెప్పే సుప్రీంకోర్టే అలాగా ఉంటే చట్టాలను చేసే ప్రజాప్రతినిధులు ఎంత హుందాగా వ్యవహరించాలి. కానీ అలా జరుగుతుందా? ఖచ్చితంగా అలా జరగట్లేదండి. అది ఏ చిన్న పిన్నవాడిని అంటున్నా చెప్తారు, ఏ టెలికాస్ట్ చూస్తే, లైవ్ టెలికాస్ట్ చూస్తే ప్రేక్షకులను అడిగినా చెప్తారు. ఏకైక ప్రతిపక్షానికి చెందిన నాయకునికి ప్రతిపక్ష హోదా ఇస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు తర్వాత దాదాపు అంతేసేపు మైక్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రజా సమస్యలు ఎత్తి చూపే సమయం లభిస్తుంది. అసలు ఆ ఇచ్చే కొద్ది నిమిషాల్లోనూ డిస్టర్బెన్స్ క్రియేట్ చేయటము, ఒక సరైన మెసేజ్ ప్రజల్లోకి వెళుతుందనుకుంటే వెంటనే అల్లరి ప్రారంభించడము, ఇదంతా మనం అసెంబ్లీలో చూస్తూనే ఉన్నాము. ఇది చాలా జుగుప్సాకరంగా ఉన్నదని చెప్పుకోవడానికి సిగ్గేస్తుంది. లేకపోతే మిగిలిన ఎమ్మెల్యేలకు మళ్ళీ ఒక 5 నిమిషాలు మైక్ ఇచ్చి అడ్డు తగులుతూ 2014-19 మధ్యలాగా తిట్టిచ్చే పని చేస్తారు. అదే మన బోండా ఉమా, లేకపోతే ఇతరులు అసెంబ్లీలో 2014-19 అసెంబ్లీ సమయంలో, లేకపోతే స్వయంగా చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే ఉమామహేశ్వరరావు గారు, మరికొందరు టీడీపీ శాసనసభ్యులు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ నాయకులను ఏ విధంగా ఎద్దేవా చేశారో చాలామందికి గుర్తుండే ఉంటుంది. అంటే ఇప్పుడు నంగనాచి కబుర్లు ఎవరు చెప్పినా, అటు చెప్పినా ఇటు చెప్పినా ప్రజలు యాక్సెప్ట్ చేయలేరు. ప్రజల మెమరీస్లో కొన్ని అంశాలు అలాగే ఇమిడి ఉంటాయి. అయినా నవంబర్ 19, 2021 నుంచి 2.5, 2.5 సంవత్సరాలు బాబు అసెంబ్లీకి రాలేదు కదా, అప్పుడు కూడా సమంజసంగానే ఉందా కోటంరెడ్డి గారు అని ప్రశ్నిస్తున్నారు. ఎన్టీ రామారావు గారు కూడా చాలా కాలం అసెంబ్లీని రాకుండా బాయ్కాట్ చేశారు. అంటే అసెంబ్లీ స్థాయి ఏ విధంగా రోజు రోజుకి కుంగిపోతున్నది అనే విషయాన్ని గుర్తించండి. చట్టసభల ప్రతినిధులందరికీ టాకింగ్ షాప్స్ అనేది ఇప్పటికే ఉన్న విమర్శను కాదని, విమర్శను తప్పని నిరూపిస్తూ ఒక హుందాగా నిజమైన ప్రజా సమస్యలు చర్చిస్తారు, ఆ సమస్యలకు పరిష్కారం చూపిస్తారు అన్న దృష్టి ప్రజల్లో కలగాలి అంటే అసెంబ్లీ వ్యవహరిస్తున్న తీరు మారాలి. అదే ఇటీవల కాలంలో జ్యోతుల నెహ్రూ గారు మాట్లాడుతూ అది స్పీకర్ స్థానంలో ఉన్న రఘురామకృష్ణంరాజు గారిని ఉద్దేశించి నన్ను ప్రతిపక్షంగా చూడకండి, నేను ఏదో కొన్ని చెప్పాలనుకున్నాను చెప్పనివ్వండి అంటే, మీరు సభాసదులు, సభలో ఉన్న అసెంబ్లీ సభ్యులు అసహనానికి గురవుతున్నారు, మీరు ముగించండి ముగించండి అని చెప్తున్నారు. అప్పుడు ఏమంటారంటే సభకు రావద్దంటే మానేస్తానండి అని కూడా ఆయన అన్నాడు. అంటే ఆ సీనియర్ ఎమ్మెల్యేకు కూడా అటువంటి ఫీలింగ్స్ ఉన్నాయని మాత్రం చెప్పదలుచుకున్నాను. అంటే సభా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఆ స్పీకర్ స్థానంలో ఉన్న వ్యక్తి వాటిని ఎన్ఫోర్స్ చేయాల్సి ఉంటుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.